హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట ముప్పై తొమ్మిదవ భాగం. పురుషుడైన రాగవర్ధనుడికి యవ్వనవతి అయిన రతిమంజరికి వినోద విలాసాలు ఎలా ఉంటాయో చెప్పనవసరం లేదు. ఎన్నో రాత్రి పగళ్ళు ఒక గడియగా మారిపోయాయి వారికి. ఒకరోజు రతిమంజరి అతడితో, ప్రాణేశ్వర, ఆ రోజు మీరెక్కడికో వెళుతూ ఈ నగరానికి వచ్చారు. నా కోసమే భగవంతుడు మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడనుకుంటున్నాను అంది. వెంటనే ఆ మాటలకి తన అన్నల విషయం గుర్తుకు వచ్చి, అయ్యో, నేనెంత మోహంలో మునిగిపోయాను, మా తల్లిదండ్రులకు ఇంకా బాధ కలిగిస్తున్నాను. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. అన్నల కోసము చిత్రకూట నగరానికి బయలుదేరి దారి తప్పి ఈ నగరానికి వచ్చి ఈమె ప్రేమలో పడి ప్రపంచాన్నే మర్చిపోయాను. నేనిక ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోతాను అనుకున్నాడు రాగవర్ధనుడు. దీనికి బాధపడ్డ రతిమంజరి, మన విషయము ఇంతకు ముందే మా తండ్రికి చెప్పాను. వీరుడిని అల్లుడిగా పొందానని ఆయన ఆనందిస్తున్నాడు. కొన్ని సేనల్ని మీ వెంట తీసుకుని వెళ్ళండి అనటంతో రాగవర్ధనుడు అంగీకరించి అశ్వశాలకి వెళ్ళి స్వయంగా తనకు కావలసినవి ఎంచుకొని బయలుదేరబోతూ ఉండగా ఇద్దరు యోధులు ఆ దారిలో వెళుతూ రాగవర్ధనుడిని గుర్తుపట్టారు. వాళ్ళు రాగవర్ధనుడితో, తాము మీ మనుషులమేనని మిమ్మల్ని వెతుక్కుంటూ బయలుదేరిన మీ తమ్ముడు జయమల్లుడు దారిలో చిక్కుపడిపోగా తాము తప్పించుకొని ఇక్కడికి వచ్చామని చెప్పారు. అసలేం జరిగిందో వివరంగా చెప్పండి అని రాగవర్ధనుడు అడగటంతో వాళ్ళు ఈ విధంగా చెప్పసాగారు. దేవా, మిమ్మల్ని ఇక్కడ సత్రానికి చేర్చిన మీ సేనాధిపతి మీ రాకని రాజుకు తెలియచేద్దామని నగరంలోకి వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చేసరికి మీరు కనిపించకపోవడంతో నాలుగు రోజుల పాటు వెతికి మీ జాడ తెలియక ఆ సంగతి మీ ఇంటికి తెలియజేశారు. జయదేవుడే మీ మీద పగతో మిమ్మల్ని చంపించి ఉంటాడని మీ తల్లిదండ్రులు విలపించారు. అప్పుడు జయమల్లుడు ప్రతాపరుద్రుడు వాళ్ళని ఊరడించి మిమ్మల్ని తీసుకురావటానికి సైన్యంతో సహా బయలుదేరారు. ప్రతాపరుద్రుడు చిత్రకూట నగరానికి వెళ్ళిపోగా జయమల్లుడు జయపురానికి వస్తూ ఒక సాయంకాలము రామనగరానికి దగ్గరలో సైన్యంతో విడిది చేసి కుటీరాలు వేయించారు. జయమల్లుడు తన నగరాన్ని ముట్టడించడానికే వచ్చాడని భావించిన ఆ నగరాధిపతి దుందుమారుడు రాత్రి నిద్రపోతున్న చతురంగ బలాలని తుదముట్టించి జయమల్లుణ్ణి బంధించి తీసుకుని పోయి చెరసాలలో పెట్టించాడు. చావకుండా మిగిలిన మేము అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి మీ గురించి వెతుకుతున్నాం. అదృష్టం కొద్దీ మీరు కనపడ్డారు అని ఆ యోధులు చెప్పారు. అది విని దుందుమారుడి మీద కోపం తెచ్చుకున్న రాగవర్ధనుడు ముందు వాడి పని పట్టాకే చిత్రకూట నగరానికి వెళ్తాను అనుకొని జయదేవుడి సైన్యాన్నంతటినీ తీసుకొని రామనగరం చేరాడు.
అర్ధరాత్రి తమ సేనలపై పడి హతమార్చి తన తమ్ముణ్ణి బంధించినందుకు ప్రాయశ్చిత్తంగా అతన్ని వెంటనే తీసుకుని వచ్చి నువ్వు తప్పు ఒప్పుకొని శరణు కోరాలి, లేకపోతే నగరంపై దాడి చేసి కోటను చేజిక్కించుకొని నిన్ను సంహరిస్తాను అని రాగవర్ధనుడు దుందుమారుడికి లేఖ పంపించాడు. అది చదివి గడగడలాడిపోయిన దుందుమారుడు వెంటనే జయమల్లుడిని గుర్రం మీద అతడి దగ్గరికి పంపించేశాడు. అంత వెంటనే తన దగ్గరికి వచ్చిన జయమల్లుడిని చూసి రాగవర్ధనుడు ఆశ్చర్యపోయి కౌగలించుకొని, దుందుమారుడు నిన్నెందుకు బంధించాడు, జరిగిందేంటో వివరించు అనటంతో అతడు ఇలా చెప్పసాగాడు. నువ్వు కనపడటం లేదన్న వార్త అందటంతో నిన్ను వెతుక్కుంటూ బయలుదేరిన నేను రామనగరంలో ఒక సాయంకాలం విడిది చేశాను. తమ మీద దాడికే వచ్చానని భయపడిన దుందుమారుడు తన మంత్రులకు సైతం చెప్పకుండా మన సైన్యాన్ని చంపి నన్ను బంధించి చెరసాలలో పెట్టించాడు. అయితే తెలివిగలిగిన అతడి మంత్రి జరిగింది తెలుసుకొని మన తండ్రి శౌర్య పరాక్రమాలని రాజుకు తెలియచేసి నన్ను బంధించి ప్రమాదం కొని తెచ్చుకున్నావంటూ హితబోధ చేయటంతో దుందుమారుడు పశ్చాత్తాపపడ్డాడు. తన మొహం నాకు చూపించడానికి కూడా సిగ్గుపడ్డ అతడు నా దగ్గరికి అందమైన అతడి కూతురు ప్రభావతిని పంపించాడు. తన తండ్రి శత్రువులుగా భావించి మిమ్మల్ని బంధించాడని, తర్వాత మీ గురించి విని తప్పు తెలుసుకున్నాడని, మిమ్మల్ని సత్కరించటానికే తనను పంపించాడని చెప్పి ఆమె నన్ను చెరసాల నుంచి విడిపించి తన అంతఃపురానికి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆమె నాకు చేసిన సేవలు వివరించటానికి మాటలు చాలవు. తర్వాత ఆ రాజు తన పరివారమంతటితోనూ వచ్చి క్షమించమంటూ పాదాలపై పడటంతో నేను అభయహస్తమిచ్చాను. వెంటనే అతడు ప్రభావతిని నాకిచ్చి పెళ్లి చేశాడు. ఆమెతో కేళీ విలాసాల్లో మునిగి నేను ఆ కర్తవ్యాన్ని మర్చిపోయి నాలుగు రోజులొక గడియలాగా గడపసాగాను. ఇంతకు ముందే నీ లేఖనందుకున్న దుందుమారుడు భయపడి దాన్ని నా దగ్గరకు పంపాడు. నీ అన్నను శాంతింపచేయకపోతే పెద్ద ప్రమాదమే వస్తుందని ప్రభావతి చెప్పడంతో వెంటనే ఇక్కడికి వచ్చేశాను. ఇదే నా వృత్తాంతము అని జయమల్లుడు చెప్పి రాగవర్ధనుడి వృత్తాంతం అడిగి తెలుసుకున్నాడు. ఇద్దరూ కలిసి దుందుమారుడి కోటలోనికి వెళ్లారు. తనను క్షమించమంటూ అతడు రాగవర్ధనుణ్ణి కోరగా రాగవర్ధనుడు ప్రసన్నుడై తన సైన్యాన్ని జయపురానికి తిప్పి పంపేశాడు. ఆలస్యం చేయకుండా ఇద్దరూ పెద్ద పరివారంతో అన్నల జాడ తెలుసుకునేటందుకు చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్లారు.
కన్యాకుబ్జ నగరానికి వెళుతూ వీళ్ళిద్దరినీ చూసిన ఇద్దరు యోధులు వీళ్ళని గుర్తుపట్టి మీ అన్నలు క్షేమంగానే ఉన్నారని, పాతాళలోకం నుంచి బయటికి వస్తున్నారని, ఈ శుభవార్త మీ తల్లిదండ్రులకు తెలియచేయటానికి ప్రతాపరుద్రుడు పంపించగా వెళుతున్నామని చెప్పి వెళ్ళిపోయారు. ఎంతో ఆనందంతో ఉత్సాహంతో చిత్రకూట పర్వత శిఖరం మీదకి చేరుకున్న వాళ్ళిద్దరూ ప్రతాపరుద్రుణ్ణి కలుసుకొని తమ తమ వృత్తాంతాలు తెలియచేశారు. ప్రతాపరుద్రుడు కూడా తన కథను వారికి వివరించి చెప్పాడు. పాతాళలోకం నుంచి సంచులతో బంగారము రత్నాలు వస్తున్నాయని ఇంతకు ముందే వీరవర్మ భార్య పద్మసేన, సుధన్వుడి భార్య రత్నావతి ఇక్కడికి చేరారని ప్రతాపరుద్రుడు చెప్పి వాళ్ళ దగ్గరకు తీసుకుని వెళ్ళి చూపించి పరిచయం చేశాడు. మళ్లీ బంగారు సంచులు వచ్చాయని పరిచారకులు చెప్పడంతో అందరూ వెళ్ళి తలుపులు తీశారు. అందులో నుంచి వీరవర్మ, సుధన్వుడు ఇతరులు యువతలకి వచ్చారు. పట్టరాని సంతోషంతో తమ్ముళ్ళు ముగ్గురు వీరవర్మని, సుధన్వుణ్ణి కౌగలించుకున్నారు. పాతాళలోకంలోని తమ వీరగాథలన్నీ వాళ్ళు తమ తమ్ముళ్ళకి తెలియచేసి కొంతకాలము ఆ శిఖరం మీదే విలాసంగా గడిపారు. తాను త్రికూట పర్వతంలో సుఖించిన స్త్రీల గురించే చెప్పిన సుధన్వుడు వారు అందులో నుంచి బయటికి రారు కాబట్టే తీసుకురాలేదని, ఆ పర్వతమంతా రత్నాలు మణులతో నిండిందేనని, అందులోని ఒక్కొక్క రత్నం వెల మన రాజ్య సంపద సాటి రాదని, కావాలనుకున్నప్పుడు ఇంకా వెళ్ళి తెచ్చుకుందామని చెప్పాడు. పద్మసేన పినతల్లి కూతురు తేజోవతిని కూడా ఇక్కడికి తీసుకువచ్చామని, ఆమె కూడా అప్సరస జాతికి చెందిందేనని, ఇంకా పెళ్లి కాకపోవటంతో మీలో ఒకరికిచ్చి వివాహం చేద్దామనుకున్నామని, నువ్వొక్కడివే ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్నావు కాబట్టి ఆమెను స్వీకరించమని వీరవర్మ ప్రతాపరుద్రుడితో చెప్పడంతో అతడు అంగీకరించాడు. ఆ శిఖరం మీదే వాళ్ళ వివాహం జరిగింది. అంతలో కన్యాకుబ్జ నగరం నుంచి వచ్చిన దూతలు మీ వార్తలన్నీ మీ తల్లిదండ్రులకు చెప్పామని, వాళ్ళు మీ గురించే ఎదురుచూస్తూ త్వరగా రమ్మని ఆజ్ఞాపించారని చెప్పారు. ధన కనక వస్తు వాహనాలతో భార్యలతో కన్యాకుబ్జ నగరం చేరిన ఆ రాజపుత్రులు తమ తల్లిదండ్రులను కలుసుకున్నారు. హర్షాతిశయంతో వాళ్ళు ఆనంద బాష్పాలు రాలుస్తూ తమ పుత్రులను కౌగలించుకున్నారు. తమ తమ భార్యల గురించి వాళ్ళు చెప్పడంతో త్రిలోక సుందరులైన కోడలను పొందానని ఆమె సంతోషించింది. పాతాళలోక పాలకులయ్యారని, అక్కడి నుంచి విలువైన రత్నాలు తీసుకువచ్చారని తెలుసుకుని పుత్రోత్సాహంతో వారి తల్లి గర్వించింది. తాను నారదుడినని, సంసార మాయలో చిక్కుకున్నానని ఏమాత్రమూ తెలుసుకోలేక కాలం గడపసాగాడు.
విద్యాసాగరుడు, కళాభిరాముడు, హరివర్మ, సుధర్ముడు, సులోచనుడు వీళ్ళందరూ తాళధ్వజుడికి ప్రతాపరుద్రుడి తర్వాత జన్మించిన కుమారులు. ఒకరోజు వాళ్ళందరూ తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. తండ్రి, క్షత్రియులకు తాము స్వయంగా ఆర్జించిన సంపదలను అనుభవించటమే శ్రేయస్కరం. మా అన్నలిద్దరూ పూర్వదేశ యాత్ర చేసి ఆ దేశాలన్నింటినీ జయించుకుని రావటమే కాక లోకైక సౌందర్యవతులని భార్యలుగా పొందగలిగారు. మీకు కుమారులుగా, ఆ వీరులకు సోదరులుగా మేం కూడా విజయయాత్ర చేయాలనే కోరికతో ఉన్నాం. అన్ని దిక్కుల్లోకి ఉత్తర దిక్కు పెద్దదని, ఎన్నో అడవులు, పుణ్యక్షేత్రాలు, పర్వతాలు ఉన్నాయని తెలుసుకున్నాం. వాటిని జయించాలనుకుంటున్నాం. అనుమతినివ్వండి అన్నారు. అందుకు తాళధ్వజుడు ఇలా చెప్పాడు. పుత్రులారా, మీరింకా ధనుర్వేదంలో ఆరితేరలేదు. అన్నలు వెళ్ళి అంత సంపదని, రాజ్యాలను, భార్యలను సంపాదించుకు వచ్చారని మీరు కూడా అలా చేద్దామనుకుంటున్నారు. ఒకరి అదృష్టము మరొకరికి ఎప్పుడూ తోడు రాదు. విజయం అంటే మాటలు కాదు. మీ అన్నలు పడ్డ కష్టాలు అసాధారణమైనవి. పూర్వజన్మ పుణ్యఫలాలే వారిని కాపాడాయి. అదీగాక వారు తెచ్చిన సంపదే అపారంగా ఉంది. పది తరాలు కూర్చొని తిన్నా తరగదు. మీరు ఇంటి దగ్గరే ఉండి వాటిని అనుభవిస్తూ సుఖంగా ఉండండి అని చెప్పాడు. సోదరుల సంపద అనుభవించేవాళ్లు అధములని, అన్ని దేశాలను జయించి సార్వభౌములుగా పేరు సంపాదించుకొని విలువైన సంపదలతో తిరిగి వస్తామని తల్లి కూడా ఒప్పుకుందని మీరు అంగీకరించమని విద్యాసాగరుడు, హరివర్మ తండ్రిని అడగటంతో కాదనలేక తాళధ్వజుడు ఒప్పుకున్నాడు. వాళ్ళందరూ చతురంగ బలాలతో సర్వసన్నద్ధమై మంచి ముహూర్తంలో ఉత్తర దిక్కుగా బయలుదేరి మాళవ, నేపాళ, మగధ, కాశ్మీర, కోసల తదితర దేశాలను జయించి శరణు వేడిన రాజులను క్షమించి, ఎదురు తిరిగిన రాజులను యుద్ధంలో ఓడించి, కప్పం కట్టిన రాజులకు రాజ్యాలని అప్పగించి తమ వీర పరాక్రమాలని నలుదిశలకు తెలియచేశారు. ఉత్తర దిక్కు అంతం చూడాలని నిర్ణయించుకుని ఆ రాజుపుత్రులందరూ అలా వెళుతూ వెళుతూ ప్రాలేయ నగర పరిసరాలను చేరుకున్నారు. ఎన్నో మాయలకు మహిమలకు నెలవైన ఆ అరణ్యముల వెంట వాళ్ళు వెళ్లడంతో సైన్యమంతా వాత దోష ప్రభావంతో రోగపీడితమైంది. ఏనుగులు మదమెక్కి మావటులను తొక్కేస్తున్నాయి. గుర్రాలు క్రమంగా క్షీణించిపోతున్నాయి. అది గమనించిన రాజపుత్రులు రక్షణ కోసం జనావాసాల్లోకి వెళ్ళి తలదాచుకుందామనుకున్నారు.
అంతలో ప్రళయాన్ని తలపించేలా ఒక పెద్ద గాలి శరవేగంగా వీచటం మొదలుపెట్టింది. వాళ్ళు భయపడుతూ తమ తమ గుర్రాలనెక్కి ఎటైనా దూరంగా పారిపోవాలని ప్రయత్నిస్తూ చెల్లా చెదురుగా పడి ఉన్న తన సైన్యపు మృతదేహాల్ని గమనించారు. అంతలో పెద్ద అలలాగా ఒక జంఝూమారుతం వచ్చి ఆ రాజపుత్రులను గుర్రాలతో సహా తలో చోటుకు విసిరేసింది. విద్యాసాగరుడి కథ. విద్యాసాగరుడు ఆ గాలి ప్రభావానికి చాలా దూరం కొట్టుకుని పోయాడు. దారిలో కనిపించిన చెట్ల కొమ్మలు, లతలు మొదలైన వాటిని గట్టిగా పట్టుకుందామని ప్రయత్నించినా సాధ్యపడలేదు. గుర్రముపై అలా వెళ్ళి వెళ్ళి ఒక పర్వతంలాంటి గోడ అడ్డు రావటంతో దానికి తగిలి క్రింద పడ్డాడు. గాలి వీచటం కూడా అప్పటికి ఆగిపోయింది. విద్యాసాగరుడు లేచి ఆయాసం తీర్చుకొని ఆ ప్రాంతమంతా పరిశీలించసాగాడు. చీకటి పడిపోవటంతో తానెక్కడి నుంచి వచ్చాడో, ఎంత దూరం ప్రయాణించాడో తెలుసుకోలేకపోయాడు. ఇటువంటి ఉపద్రవాన్ని ఇంతకు ముందెప్పుడూ ఎరుగునని, ఆ గాలి తనను విసిరేసిన వేగాన్ని తలుచుకుంటుంటే ఇప్పటికీ గుండె జల్లుమంటుందనని, తన గుర్రం ఎంతో బలమైంది కాబట్టి ఏ శ్రమ తెలవనీయకుండా ఇంత దూరం పరిగెట్టిందని, హరివర్మ ఎటుపోయాడో తెలీదని, పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లు తన అన్నల్ని చూసి రాజ్యాలను జయించాలనే కాంక్షతో తాము బయలుదేరామని, తండ్రి మాట వినిపించుకోనందుకు తగిన శాస్తే జరిగిందని, ఇక చేయగలిగిందేమీ లేదని, అంతా దేవుడి మీదే భారం వేశానని విద్యాసాగరుడు ఆ రాత్రంతా రకరకాలుగా ఆలోచించసాగాడు. అంతలో సూర్యుడు ఉదయించాడు. పరిశీలించి చూడగా అది పర్వతం కాదని ఒక కోట అని అతడు గ్రహించి అందులోకి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ గుర్రాన్ని అక్కడే వదిలి దాని చుట్టూ తిరిగినా ఎక్కడా ముఖద్వారం కనిపించలేదు. వెనక్కి తిరిగి వచ్చి అక్కడ దొరికిన గడ్డిని గుర్రానికి పెట్టి ఏవో పళ్ళు తిని తన ఆకలి తీర్చుకున్నాడు. జాగ్రత్తగా పరిశీలించి చూడగా ఆ కోటగోడకి ఒకచోట రెండు రాళ్లు జారిపోయి ఎత్తు తగ్గి కనిపించింది. గుర్రంతో సహా దాని మీద నుంచి అవతలికి దూకేయగలననుకున్నాడు. గుర్రాన్ని చాలా దూరం వెనక్కి తీసుకువెళ్ళి వేగంగా ఆ గోడ ముందు దాకా పరిగెత్తించి కళ్ళాన్ని బలంగా లాగాడు. అయినా అది పూర్తిగా ఎగరలేక గోడకి తన్నుకొని క్రింద పడిపోయింది. అలా రెండుసార్లు విఫలమయ్యాక ఈసారి ఎలాగైనా కోటలోకి ప్రవేశించి తీరుతాను అని గట్టిగా నిర్ణయించుకుని గుర్రాన్ని ఇంకా వెనక్కి తీసుకుని వెళ్ళాడు. అది కూడా విద్యాసాగరుడి మనోరథాన్ని తెలుసుకొని ఈసారి తన బలాన్నంతా ఉపయోగించింది. అది వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతడు కళ్ళాలు బలంగా లాగి కడుపులో గట్టిగా తన్నటంతో ఒక్క ఎగురు ఎగిరి కోటగోడ మీద నిలబడింది.
రెండు నిమిషాలు కూడా అక్కడ ఉంచకుండా దాన్ని కోటలోకి దూకించడంతో అది ఆయాసం తట్టుకోలేక గిలగిలా తన్నుకొని ప్రాణాలు విడిచింది. తనకి ఎంతో సహాయం చేసి ఇక్కడికి చేర్చిన ఆ గుర్రం చనిపోవటంతో విద్యాసాగరుడు ఎంతగానో దుఃఖించాడు. ప్రాణబంధువు పోయినట్లు బాధపడ్డాడు. ఇంత మంచి గుర్రం తనకి మళ్లీ లభించదని జంఝామారుత ప్రభావాన్ని కూడా లెక్క చేయకుండా తనకి శ్రమ తెలియనివ్వకుండా ఇంత దూరం పరిగెట్టిందని, చివరి నిమిషంలో కూడా తనకి సహాయం చేసి తన వల్లే చనిపోయిందని దాని సేవలన్నీ గుర్తు చేసుకొని విలపించాడు. అక్కడే ఆ గుర్రానికి ఉత్తర కర్మలు నిర్వహించి గొయ్యి తీసి పాతిపెట్టి అక్కడ పూలు జల్లి గుర్రం బొమ్మ గీసి అక్కడే నిద్రించాడు. ఆ రాత్రి ఆ గుర్రం కలలో కనిపించి, రాజపుత్ర, నువ్వు నా గురించి బాధపడొద్దు. నేను ఉత్తమ లోకాలకే చేరాను. నీ కృతజ్ఞతకు దేవతలు కూడా మెచ్చుకుంటున్నారు. నువ్విక్కడి నుంచి పడమర దిక్కుగా వెళ్ళు, మంచి జరుగుతుంది అని చెప్పింది. వెంటనే నిద్రలేచిన విద్యాసాగరుడు తన వాహనం మృతి చెంది కూడా తనకు సహాయపడుతున్నందుకు దానిని ఈ జన్మలో మరిచిపోలేనని దాని మాటలను గురూపదేశంగా భావించి పడమర దిక్కుగా పయనమయ్యాడు. అక్కడ ఉన్న వృక్షాలని, లతలని, వాటిని, నీటిని ఏర్పాటు చేసిన విధానాన్ని చూసిన విద్యాసాగరుడు ఆశ్చర్యపోయాడు. ఇంతకుముందు పళ్ల కోసం అక్కడికి వచ్చినా వియోగ బాధతో ఆ విశేషాల్ని అతడు గమనించలేదు. అదొక ఉద్యానవనమని, ఇక్కడి పువ్వులు అపూర్వమైన సువాసనలు వెదజల్లుతున్నాయని, ఏ రాజో ఇక్కడ నివసిస్తూ ఈ వనాన్ని తీర్చిదిద్ది ఉంటాడని అతడు అనుకున్నాడు. అక్కడ కాసేపు విహరించి తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఒకచోట అందమైన సరస్సు అతడి మనస్సుకి ఆహ్లాదం కలిగించడంతో అందులోకి దిగి స్నానం చేసి దగ్గరలో ఉన్న పెద్ద వృక్షం కింద కూర్చొని ఆ చల్లటి గాలికి సేద తీరుతూ అక్కడున్న విశేషాలు గమనిస్తున్నాడు. అంతలో ఎవరో గుర్రమెక్కి తన వైపు వస్తున్నట్లు చప్పుడు అతడికి వినిపించింది. తనని బంధించటానికి రాజభటులే వస్తూ ఉండవచ్చునని, వాళ్ళని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలని భావించి తన కత్తిని తీసి చేతిలో పట్టుకున్నాడు. శబ్దం దగ్గరగా వస్తున్న కొద్దీ గుర్రం పైన ఉన్నది పురుషుడేనా కాదా అన్న అనుమానం అతడికి కలిగింది. పది నిమిషాలయ్యాక ఒక అందమైన యువతి అక్కడికి వచ్చి విద్యాసాగరుణ్ణి చూసి గుర్రం దిగి, చెలి, నువ్వెవరు? ఎక్కడి నుంచి వచ్చావు? నిన్ను చూస్తుంటే ఆనందం కలుగుతోంది. నీకోసమే కాబోలు నా గుర్రము ఎంత కళ్ళెం లాగినా మాట వినకుండా ఇక్కడికి తీసుకుని వచ్చింది. మా భవంతికి వెళ్దాం పదా అంటూ, ఇంతకీ నువ్వు గుర్రం ఎక్కగలవా అని అడిగింది.
విద్యాసాగరుడు ఆశ్చర్యపోయి, ఈమె నన్ను స్త్రీలానే భావిస్తున్నట్లున్నది, అందుకే చెలి అంటూ చనువుగా మాట్లాడుతోంది, నేను అందుకు తగ్గట్టే ప్రవర్తిస్తాను అనుకుని, యువతి, నా గురించి తర్వాత చెబుతాను, కానీ ముందు నీ విషయం చెప్పు. నువ్వెవరువు? ఎవరి కూతురివి? నీకు పెళ్ళయిందా? ఈ అడవిలోకి ఎలా వచ్చావు అని అడిగాడు. అందుకామె, చెలి, నువ్వడిగిన ప్రశ్నలేవి నాకు అర్థం కాలేదు. నా పేరు ప్రమద్వర. నా సకురాళ్ళు అక్కడున్నారు పదా, వాళ్ళే నీకు సమాధానమిస్తారు, గుర్రమెక్కు అంది. గుర్రమెక్కాక తన నడుము పట్టుకొని కూర్చోమని ఆమె చెప్పడంతో అతడు అలాగే చేశాడు. ఆ స్పర్శ అతడిలో పులకరింతను కలగజేసినా ఆమె మాత్రం ఎప్పటిలాగా ఉండటంతో ఆమెకు నిజంగా స్త్రీ పురుష భేదం తెలియదు కాబోలు అనుకున్నాడు. అంతలో ప్రమద్వర, రమణి, గుర్రాన్ని వేగంగా నడపనా, నీకు భయం వేయదు కదా అని అడగటంతో విద్యాసాగరుడు నవ్వుతూ, నీకు ఇష్టం వచ్చినంత వేగంగా నడుపు, నాకేమీ అభ్యంతరం లేదు అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆ యువతి తన మడమలతో గుర్రాన్ని సూచించడంతో అది వేగంగా పరిగెత్తసాగింది. కొంత దూరం వెళ్ళేసరికి కొందరు సుందరీమణులు ఎదురు వచ్చి, లలనా ఆగాగు, నిన్నీ గుర్రమెంత దూరం తీసుకుపోయింది, నువ్వు పడిపోయావేమో అనుకుంటున్నాం. నీ జాడ తెలియక మన సకురాళ్లంతా నాలుగు మూలలకి వెతకడానికి వెళ్ళారు. నీ వెనక కూర్చున్న స్త్రీ ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చింది అని అడుగగా ప్రమద్వర ఇలా చెప్పింది. చెలులారా, ఈ గుర్రం ఇంత వేగంగా ఎప్పుడూ తీసుకెళ్లలేదు. ఎంత అదుపులో ఉంచాలని చూసినా సాధ్యపడలేదు. ఈ స్త్రీ ఎవరో నాకు తెలియదు. ఒక చెట్టు దగ్గర కూర్చొని ఉండటంతో చూసి తీసుకొని వచ్చాను. ఈమె నన్నేవో ప్రశ్నలు అడుగుతోంది. నాకు జవాబులు తెలియవని నా సకురాళ్ళు చెబుతారని రమ్మని ఈమెను తీసుకువస్తున్నాను. తొందరగా రండి అంటూ ఆమె తన దివ్యభవనానికి తీసుకొని వెళ్ళింది. అక్కడికి దగ్గరలో ఉన్న ద్రాక్ష తోటలోకి వెళ్ళి విద్యాసాగరుడు నిలబడగా ఎందరో సేవకులు వచ్చి అతడికి రకరకాల ఉపచారాలు చేశారు. తర్వాత ప్రమద్వర, సఖీ, వీళ్ళంతా తానా చెలికత్తెలు, మనం మేడ మీదకి వెళ్దాం పదా, నువ్వు బాగా అలసిపోయి ఉన్నావు, విశ్రాంతి తీసుకుందువు గాని అంటూ విద్యాసాగరుణ్ణి చిటికన వేలు పట్టుకొని తీసుకువెళ్ళిపోయింది. అతడు ఆ ప్రాంతమంతా చూసి ఆశ్చర్యపోయాడు. వీళ్ళ పరిస్థితి చాలా చిత్రంగా ఉంది. అందరూ నన్ను స్త్రీ అనే అనుకుంటున్నారు. అసలు వీళ్ళకి నేనెలా కనిపిస్తున్నానో చూసుకుంటాను అనుకొని అద్దంలో చూసుకున్నాడు. తన రూపంలో మార్పేమీ లేదని తెలుసుకొని వాళ్లే పొరబడుతున్నారని నిర్ణయించుకున్నాడు. ఇక్కడంతా విచిత్రంగా ఉందని ప్రమద్వరే ఇక్కడందరికీ యజమానురాలైనా ఏమీ తెలియని అమాయకురాలని ఇంకాస్త చనువు చేసుకుని వాళ్ళ వృత్తాంతం ఏమిటో తెలుసుకుంటానని అనుకున్నాడు.
నాకు చేసినట్లుగానే కొత్తగా వచ్చిన చెలికి కూడా మీరు సేవలు చేయాలి. ఆమె మీద నాకు అనురాగం కలిగింది అని ప్రమద్వర తన సకురాలికి చెప్పడంతో వాళ్ళంతా వెళ్ళి తమ ఉపాధ్యాయి వంటి వృద్ధ మహిళతో అంతఃపురానికి కొత్త స్త్రీ వచ్చిందని చెప్పారు. ఆమె వచ్చి అతన్ని చూసి, సుందరి, నువ్వెక్కడి దానివి, ఇక్కడికెలా చేరావు, నీ వృత్తాంతం చెప్పు అని అడగటంతో విద్యాసాగరుడు నవ్వుతూ, ఇక్కడున్న వాళ్ళందరూ వయసులో చిన్నవాళ్లే, నువ్వొక్కదానివే పెద్దదానివి. వీళ్లే కాక నువ్వు కూడా నాతో పరిహాసమాడుతున్నావు. సరే కాని నా కథ తర్వాత చెబుతాను, కానీ ముందు ప్రశ్నలకు సమాధానం చెప్పు. మీరంతా ఈ మహారణ్యం మధ్యలో మగతోడు లేకుండా ఉండటానికి కారణమేమిటి అని అడిగాడు. ఆ వృద్ధురాలు అతన్ని వారించి, ఇక్కడ ఇలాంటి మాటలు అడగరాదు, నిర్జన ప్రదేశంలోకి పోయి మాట్లాడుకుందాం పదా అని ఒక చోటికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టింది. అక్కడ మగవాడి గురించి మాట్లాడితే ఎందుకు వద్దన్నావని, ప్రమద్వర తల్లిదండ్రులెవరని, ఆమెకి ఆమె చెలులకి పెళ్లి ఎందుకు కాలేదని ఆమెని అడిగిన విద్యాసాగరుడు ఆ వృత్తాంతం చెప్పి ఆనందింపచేయమని కోరాడు. దాంతో ఆ వృద్ధురాలు ఇలా చెప్పడం ప్రారంభించింది. కాశీ మజిలీ కథలు నూట ముప్పై తొమ్మిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.